నమస్కారం. మీ వెంకటేశ్వర శర్మ, I6 news channel ప్రేక్షకులకు వీక్షకులకు క్రోధినామ సంవత్సర ఉగాదినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మేషరాశి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో మరి తెలుసుకుందాం. ఈ సంవత్సరం మేషరాశి అంటే అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రముల వాళ్ళు అనమాట. అశ్విని 4 పాదములు, అలాగే మరి భరణి 4 పాదములు, కృత్తిక 1 పాదం. ఈ యొక్క అశ్విని నక్షత్రం చు చే చో లా, అలాగే భరణి నక్షత్రం లీ లు లే లో, అలాగే కృత్తిక నక్షత్రం ఆ అక్షరం కలిగినటువంటి మొదటి, అదే మీ పేరులో మొదటి అక్షరంగా కలిగినటువంటి వారు మరి ఈ యొక్క మేషరాశి కిందకి వస్తారు. అలాగే ఈ మేషరాశి వారు ఆదాయం 8, వ్యయం 14. ఈ సంవత్సరం ఆదాయం మరి 8, వ్యయం ఖర్చు వచ్చేసరికి 14. అలాగే రాజపూజ్యం 4, మరి అవమానం 3. కొంతవరకు మేషరాశి వారికి కొంతవరకు అనుకూలంగానే ఉన్నది. అయితే ఈ మే 1 వరకు అంటే ఏప్రిల్ నెల అంతా కూడా, అంటే ఉగాదికి ముందు ఈ యొక్క గురువు ప్రస్తుతం మేషరాశిలో ఉన్నారు. ఆ గురువు వచ్చేసి ఎప్పుడైతే వృషభ రాశిలోకి మరి మే 1వ తారీఖు నుండి వృషభ రాశిలో సంచరిస్తాడు కాబట్టి ఆ 1వ తారీఖు నుండి కూడా కొంతవరకు మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ లోపు అనేది మరి వ్యయ స్థానంలో ఉంటారు కాబట్టి. అయితే ఉగాది నుండి 1-5 మే 1వ తారీఖు వరకు, మే 1, 2024 వరకు కూడా మరి గురువు 1వ స్థానం అంటే స్వస్థానంలో ఉంటాడు కాబట్టి మరి సాధారణ శుభుడైనందున వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యం మరి కొంచెం అభివృద్ధి ఉంటుంది, ఆలస్యంగా ఉంటుంది. ఆకస్మికంగా ధన నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా మరి గౌరవ మర్యాదలకు మరి భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడడం మంచిది. అదే 2వ తారీఖు మే 2వ తారీఖు 2024 నుండి వృషభ రాశిలో సంచరిస్తాడు కాబట్టి మరి కొంతవరకు కూడా మరి ధనస్థానం అవుతుంది. రెండవ స్థానం మేషరాశి నుండి రెండవ స్థానం మరి వృషభ రాశి మరి ధనస్థానం కాబట్టి కొంతవరకు కూడా ఈ ఆర్థిక విషయాల్లో మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే దైవ దర్శనాలు ఉంటాయి, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, మానసిక ఆనందం అనుభవిస్తారు, పేరు ప్రతిష్టలు ఉంటాయి, మరి ఆకస్మిక ధనలాభం ఉంటుంది, శుభవార్తలు వింటారు, అన్నీ కూడా శుభంగానే మ్యాక్సిమంగా ఉంటాయన్నమాట. శుభకార్య ప్రయత్నాలు కూడా సులభంగా నెరవేర్చుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శని వచ్చేసి మరి ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా కుంభరాశి అంటే 11వ స్థానంలో స్థానమై ఉంటాడు. మరి శుభుడనే ఆయన శుభుడైనందున ప్రయత్న కార్యాలను దిగ్విజయాన్ని పొందుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం అంతా కూడా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. అలాగే ముఖ్యమైన ఏదో ఒక మీ యొక్క ముఖ్యమైన పని పూర్తి కావడంతో మీ ఆనందంగా ఉంటుంది. మరి కీర్తి ప్రతిష్టలు పొందుతారు. అలాగే శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. అలాగే రాహు వచ్చేసి ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కూడా 12వ స్థానం వ్యయ స్థానంలో స్థానమై అశుభుడైనందున ఆకస్మిక ధనస్థానం ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. అలాగే స్థానచలన సూచనలు ఉన్నాయి. సన్నిహితులతో మరి విరోధం ఏర్పడకుండా మరి మెలగటం మంచిది. అలాగే కేతు వచ్చేసి ఉగాది నుండి సంవత్సరాంతం వరకు 6వ స్థానం శుభుడైనందున శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. దూర బంధువులతో కలుస్తారు, తద్వారా లాభాలు ఉంటాయి. అలాగే ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. అన్ని విషయాల్లోనూ విజయం సాధిస్తారు. అలాగే ఈ యొక్క అధికార భయము, నిర్ణయ లోపము, కాలయాపన, భయం, కీర్తినాశనం, కీర్తివృద్ధి, మరి ధర్మ కార్యాచరణ, ఆరోగ్యము, ధనలాభం, పుణ్యకార్యాలు, కార్యసిద్ధి, దైవభక్తి మొదలైన విషయాలన్నింటిలో కూడా మరి మే 2వ తారీఖు నుండి కొంత ఫలితాలు మంచిగా ఉంటాయి. కాబట్టి అశ్విని నక్షత్రం వారు కానీ, భరణి నక్షత్రం వారు కానీ, కృత్తికా నక్షత్రం 1వ పాదం వారు కానీ మరి రుద్రాభిషేకము, తర్వాత శనికి తైలాభిషేకము, అలాగే రాహుకేతువులకు మరి జపములు చేయించుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతున్నది. అలాగే మాస శివరాత్రి వ్రతము, తర్వాత ఈ యొక్క చండీ హోమం అనేది తప్పనిసరిగా మరి మీరు చేయించుకోవాలి.